ఒక్క అవకాశం మన పిల్లల భవిష్యత్తు కోసం ఒక్క అవకాశం సైకిల్ గుర్తుకి కావ్య కృష్ణారెడ్డి గారికి ఇవ్వండి. ఒక్క అవకాశం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోండి. పిల్లలకి అద్భుతమైన భవిష్యత్తు ఇచ్చే బాధ్యత కావ్య కృష్ణారెడ్డి గారు తీసుకుంటారు. కదలాలి, కదలాలి, కదలాలి. వెనుకున్నటువంటి యువకులు కూడా ముందుకు రావాలి. యువత ముందుకు కనిపించాలి. మహిళల తల్లి ఒక్కసారి రెడ్డి గారు వచ్చినారు. ఒక్క అవకాశం కావ్య కృష్ణారెడ్డి గారికి ఇవ్వండి. ఈ ఎన్నికల గుర్తు సైకిల్, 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 సైకిల్ గుర్తుకే మన ఓటు. కృష్ణారెడ్డి గారు గెలుపు మన ముందే కనిపిస్తూ ఉంది. కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు మన ముందే కనిపిస్తుంది.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా?
మహిళలు, యువకులు మీరందరూ కూడా బయటకు వచ్చి కావ్య కృష్ణారెడ్డి గారిని మద్దతుగా నిలబడండి.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు కావలిలోన ప్రజల
యువత అందరూ ముందుకు రావాలి. మహిళలారా ముందుకు రండమ్మా. యువకులారా ముందుకు రండి. మహిళలారా ముందుకు రండమ్మా. ఒక్క నిమిషం, బండి స్లో చేయండి. మహిళలారా ముందుకు రండి. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారికి ఇవ్వండి. సైకిల్ గుర్తుకు వేసి అన్న కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత మీరంతా తీసుకోవాలి తల్లి. ఒక్క ఆలోచన చేయండి. ఒకే ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం.
సైకిల్ గుర్తుకే మన ఓటు. మన కావలికే కాపలాగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్ళు చూస్తూ
పదండి, పదండి.
పార్టీ కోసం, ప్రజల కోసం ఎవరికైనా ఎదురు పెడతాడు.
పదండి, పదండి, పదండి.
లోకేష్ అండ. పేదోడి కన్నదండ
సెలవులు ప్రతి
అది ఒక కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యమవుతుంది. మహిళా తల్లులారా, మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చారు. మీ అమూల్యమైనటువంటి ఓటు సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు.
తెలుగుదేశమంటే కార్యకర్త పటిమ, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమ, ఆంధ్ర ఆత్మ. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమప్పు.
రెండు సైకిలే.
కొంచెం సైడు.
పోటీ చేస్తున్నాను. నా పేరు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి అని పిలుస్తారు. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు యొక్క గుర్తు సైకిల్ గుర్తు. తప్పకుండా సైకిల్ గుర్తు పైన ఓటేసి మమ్మల్ని ఇద్దరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించమని విశ్వనాథరావుపేట వాస్తవ్యులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ రాక్షస పాలన పోయి ఒక మంచి పరిపాలన స్వర్ణాంధ్రగా రావాలంటే మనందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశం అభ్యర్థుల్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుపైన ఓటేయండి. రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోదాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, తద్వారా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా విశ్వనాథరావుపేట వాసులందరినీ కూడా తెలియజేస్తున్నా. సోదరి సోదరుమణులారా, ఎక్కడైనా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ సప్లైలు కానీ, ఇళ్ల పట్టాలు కానీ, కాలనీలు కానీ ఎక్కడైనా ఇవ్వటం జరిగిందా? దయించి ఆలోచించమని అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించమని మీకు అందరినీ కూడా కోరుకుంటున్నా. అభివృద్ధి జరగాలంటే బాబు రావాలి. మన అందరికీ డ్రైనేజ్ వ్యవస్థ రావాలంటే బాబు గారు రావాలి, అందరిగా చేసుకోవాలి. ఈ ప్రాంతంలో మంచినీళ్ళు పుష్కలంగా రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యంగా కావలి ఎమ్మెల్యేగా 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క దిక్కన కూడా అభివృద్ధికి నోచుకోనటువంటి ఎమ్మెల్యే ఊరున్న ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి అని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎక్కడ గ్రావెల్ దొరుకుతుందా, ఎక్కడ అక్రమ ఆస్తులు దొరుకుతాయా, ఎక్కడ పొలాలు తక్కువ రేట్లకు వస్తాయా, వాటిని ఆక్రమించి లేవుట్లు వేయటం, గ్రావెల్ తోలుకోవటం, అమ్ముకోవటమే తప్ప ఏ ఒక్క కార్యక్రమాన్నైనా ఈ బోగోలు పంచాయతీ కానీ, విశ్వనాథరావుపేట పంచాయతీ కానీ ఏ ఒక్కటైనా జరిగిందని దయించి మహిళా తల్లులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నేను పేరు పేరున అడుగుతున్నా. అందుకే బాబును ఆశీర్వదించండి, బాబు బలపరిచిన నన్ను ఆశీర్వదించండి, బాబు బలపరిచిన వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించండి. ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతంలో ఉండే సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కూడా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బాబు నిరంతరం ప్రజాక్షేమం కోసం పాటుపడే వ్యక్తి, నిరంతరం కూడా ప్రజలకు సమస్యలు పరిష్కరించాలనే తపన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలుసు. ఇక్కడ ఉన్నారు చాలా మంది ఉన్నారు.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యే నాటికి పోవాలి, ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించకపోతే ఎక్కడి నుంచి ఉద్యోగాలు వస్తాయి? రాష్ట్రానికి ఇండస్ట్రీ రానికుండా చేశారు, ఏ ఒక్క కర్మాగారం రానికుండా చేశారు, వ్యాపారస్తులు నిర్వీర్యం చేశారు, వ్యాపార కాంట్రాక్టర్ వ్యవస్థను రద్దు చేశారు. అన్ని రకాల సమస్యలు ఈరోజు ఇబ్బంది పెట్టినందువల్ల ఈరోజు ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో లేకుండా మన బిడ్డలు పక్క రాష్ట్రాలకు వలసలు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే ముఖ్యమంత్రి గారు రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయితే జాబు రావాలంటే బాబు రావాలనే ఆలోచనతోనే ఎక్కడైతే జాబు వచ్చేంత వరకు మన బిడ్డలను కాపాడే నిమిత్తం ఎవరికైతే డిగ్రీలు పూర్తయి ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా ఉన్నారో అటువంటి వారు అందరి కోసం కూడా ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోయేటువంటి చంద్రబాబు గారిని మీరు మన అందరూ ఎప్పటి నుంచో ఉంది, ఆరోగ్యశ్రీ ఎప్పటి నుంచో ఉంది, అన్నీ ఉన్న పేర్లు మార్చి వాటిని కోతలు పెట్టి ప్రజలకి అన్ని రకాల సౌకర్యాల్ని తగ్గేటట్టు చేసి ప్రజలను పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున అందుకనే మీకు అందరికీ కూడా చెప్తున్నా, ఏ మహిళలైతే వాళ్ళ కూతురు దగ్గరకు పోని, కోడల దగ్గరకు పోని, హాస్పిటల్కి పోని, బంధువులకు పోని, తీర్థయాత్రలకు పోని, ఎక్కడికి పోయినా ఆంధ్రప్రదేశ్లో నువ్వు బిట్టగుంటలో బస్ ఎక్కి నెల్లూరుకు పో, కావలికి పో, లేదంటే విజయవాడకు పో, వైజాగ్కు పో, మెడ్రాస్కు పో, ఎక్కడికి పోయినా కూడా మిమ్మల్ని ఉచితంగా ఆర్టీసీ బస్సులో తీసుకుపోయే పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి మన చంద్రబాబు గారిని మన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆడవాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఆ తండ్రి అయినటువంటి చంద్రబాబుని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది. అందుకోసం తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని అందరినీ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించమని అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మహిళా తల్లులు గ్యాస్ ధర చూసి తట్టుకోలేక మళ్ళా కట్టెల మీద వంటలు వండుకుంటున్నారు, అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఆరోగ్యం క్షీణిస్తుంది, కళ్ళు ఎండలు పొగకు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చే పథకాన్ని మహిళల కోసం ప్రవేశపెట్టాడు. అందుకనే ఆయన ముఖ్యమంత్రి చేసుకుందామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం పెట్టాడు. ఒక బిడ్డగా ఇస్తున్నాడు డబ్బులు, అంటే రెండో బిడ్డను చదివించొద్దు అంటున్నాడు. మా బాబు గారు అంటారు, ఒక బిడ్డను కాదు ఎంతమంది బిడ్డలుంటే అంతమందిని చదివించండి, ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తాను అంటున్నాడు. ఒక బిడ్డకి ఇచ్చే వ్యక్తి కావాలా, ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అందుకోసం ఫీజు ఇచ్చే చంద్రబాబు కావాలా అని మీరు అందరూ కూడా ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా చదువుకున్న వాళ్ళు, విశ్వనాథరావుపేట అంటే అందరూ కూడా చదువుకుని నాలెడ్జ్ ఉండి జ్ఞానం ఉన్నటువంటి మహానుభావులు ఇక్కడ ఉన్నటువంటి గడ్డ, ఆ గడ్డలోనే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, ఆలోచించండి అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం.
వర్షాలు కురిస్తే తప్ప పంటలు పండని ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతం అంతా వ్యవసాయదారులు ఉండేటువంటి ప్రాంతం. సగం మంది ఉద్యోగాలు చేస్తుంటే సగం మంది వ్యవసాయం చేసుకుంటున్నారు. వర్షాలు పడితే తప్ప పంటలు పండవు. తీరా పంటలు పండించుకుందామని పొలం దున్నితే ట్రాక్టర్ బాడుగుల రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, ఈ ఇత్తనాలు రేట్లు పెరిగిపోయినాయి, నారుమడి రేట్లు పెరిగిపోయినాయి, ఫర్టిలైజర్ రేట్లు పెరిగిపోయినాయి, పిండి కట్టల రేట్లు పెరిగిపోయినాయి, పురుగు మందుల రేట్లు పెరిగిపోయినాయి. తీరా వరి పంట చేతికి వస్తే వరి కోత మిషన్ రేట్లు పెరిగిపోయినాయి. ఇన్ని కష్టపడి ఎండనక వాననక పొలం గట్ల మీద తిరిగి పాములకి తేళ్లకి కుట్టించుకొని పంటలు పండించుకొని చేతికి వస్తే తీరా వచ్చే నాటికి గిట్టుబాటు ధర లేక ఈరోజు ప్రజలు అలమటిస్తున్నారు. అందుకోసం మీ పంటలతో పని లేకుండా ప్రతి సంవత్సరం కూడా రైతుల అకౌంట్లో 20,000 రూపాయలు ఇస్తానన్న బాబు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుందాం. మన జీవితం పాట మన పాలిట దేవుడిగా పుట్టిన చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ రోజు విశ్వనాథరావుపేట వాసులందరినీ కూడా అడుగుతున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. కావలికి 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ ఒక్క ఊరికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ ఒక్క వ్యక్తిని అడిగినా ప్రతాప్ రెడ్డి మీ ఊరికి ఏమి చేశాడా అంటే, మా ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వేశాడు, మా ఇంటి ముందు డ్రైనేజ్ కట్టాడు, నాకు కాలనీ ఇప్పించాడని ఎక్కడా చెప్పడం లేదు తల్లులారా. అందుకని ఆలోచించండి, మీ బిడ్డగా కావల్లో నిరంతరం ప్రజాక్షేమంలో ఉండే వ్యక్తిగా, కావల్లో నేను కాపురం ఉండే వ్యక్తిగా, నాకు హైదరాబాదు, మెడ్రాసు, బెంగళూరులో ఇల్లు లేవు. నాకు నిరంతరం ప్రజాసేవలో కావల్లోనే ఇల్లు ఉంది. 24 గంటల పేద సేవలోనే ఉంటాను. ఒక్క అవకాశం ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు విశ్వనాథరావుపేట వాసులు ఉన్నారు, బోగోలు వాసులు ఉన్నారు. అటు పడవటి పల్లెలు అన్నీ కూడా బాగోల్లోకి రావాలన్నా, బాగోలు నుంచి పడవటి పల్లెలకు పోవాలన్నా ఎప్పటి నుంచి కూడా గేట్లు గంటలు గంటలు పడి గేట్లు వేస్తే చూస్తున్నాం తప్ప ఒక్క బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయడానికి ఉపయోగపడిన ఎమ్మెల్యే మనకు అవసరమా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా. అందుకనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. తప్పకుండా బోగోలు ఎక్కడైతే అండర్ పాసులు కావాలో అండర్ పాసులు రావాలన్నా, ఆ గేటుకి ఫ్లైఓవర్ బ్రిడ్జి రావాలన్నా, యాదవపాలెం దగ్గర అరవపాలెం దగ్గర ఇంకొక అండర్ బ్రిడ్జి రావాలన్నా అన్నీ కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే వస్తాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా చేయండి, నన్ను ఎమ్మెల్యేగా చేయండి. ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకప్పుడు వెలిగిన గడ్డ బోగోలు గడ్డ. ఈ రోజు ఈ రాజకీయ నాయకుల స్వార్థంతో ఈ రోజు మన బోగోలు విశ్వనాథరావు పేట అంతా కూడా ఈ రోజు ఒక రకమైన విధంగా మారిపోయింది. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉదారమైన స్వభావం గలవాడు, మంచి పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి. ఆయన నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా, ఆయన ఎంపీగా తప్పకుండా బిట్రగుంటకి ఏదో ఒక రైల్వే దాన్ని తీసుకొచ్చి మళ్ళా ఈ ప్రాంతానికి పూర్వం తెచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్న రెడ్డి గారిని 2 టర్మ్స్ చూశారు. ఆయన పని చేసుంటే, ఆయన ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడి ఉంటే మరలా ఆయనకే ఓటేయండి. ఆయన చేయలేదు, ఆయన ప్రాంతాన్ని జలగలాగా పీడించి తింటున్నాడు తప్ప, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నాడు తప్ప, ప్రజల మీద దొంగ కేసులు పెట్టి భయభ్రాంతులు చేస్తున్నాడు తప్ప ఈ ప్రాంతానికి ఏమీ సేవ చేయలేదు అనుకుంటే ఒక్క అవకాశం నాకేయండి. మీకు మీ బిడ్డలాగా తోడుగా ఉండి అన్ని వేళలా మీకు సహాయ సహకారాలు అందిస్తూ అన్ని సమస్యల్ని పరిష్కారం చేయడానికి నిరంతరం మీ కృషి మీకు అండగా ఉంటానని కూడా ఈరోజు విశ్వనాథరావుపేట వాసులందరినీ కూడా కోరుకుంటున్నా. అందుకే మీ ముందుకు వచ్చా, మీ ఆశీర్వాదం కోసం వచ్చా, మీ ఆశీస్సుల కోసం వచ్చా. నేను అడిగేది ఒక్క ఓటు, అది రాజ్యాంగబద్ధంగా వచ్చిన ఓటు, 2 గంటల పాటు క్యూలో నిలబెడితే వచ్చిన ఓటు. కాబట్టి ఆలోచించండి, ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు ఈ ప్రాంతం కోసం పాటుపడతారు, ఎవరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారో ఆలోచించి ఆలోచించి ఏదో బంధువులు చెప్పారనో, కులవాళ్ళు చెప్పారనో, ఏదో ఏదో విధంగా తాయిలాలు ఇచ్చారనో, డిన్నర్లు ఇచ్చారనో ఆలోచించకుండా మన జీవితం బాగుండాలంటే ఏ పార్టీకి ఓటేస్తే మన జీవితం బాగుంటుంది, మన ప్రాంతం అభివృద్ధి చేయాలంటే ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది, మన ఇంటి ముందు డ్రైన్ రావాలన్నా, సిమెంట్ రోడ్ రావాలన్నా, కాలనీలు రావాలన్నా, వాటర్ సప్లై జరగాలన్నా, ఏ ఒక్క పథకం జరగాలన్నా కూడా ఏ ప్రభుత్వం అయితే బాగుంటుందని ఆలోచిస్తారో ఆలోచించి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే మీ ఓటు.